మనం కొన్ని కొన్ని విషయాల్ని దైనందిన జీవితంలో గమనిస్తూ ఉంటామండి, కానీ పెద్దగా దాని గురించి పట్టించుకోమన్నమాట. ఒకవేళ పట్టించుకున్నాం అనుకోండి, దాని నుంచి మనకు అద్భుతమైన విషయాలు వస్తాయి. అందులో ఒక విషయం ఏంటంటే, బట్టల షాపులు కానీ, బంగారం షాపులు కానీ, అలాగే ఈ డెకరేటివ్ లైట్స్ అవి ఉంటాయి కదా, ఆ షాపులు కానీ, బుక్ షాప్స్ కానీ, ఈ హోల్సేల్ గ్రెయిన్స్ ఉన్న షాప్స్ కానీ, ఇవన్నీ కూడాను ఒక చోటనే ఉంటాయి. అలాగే ఈ పెయింట్స్ షాప్స్, కళ్ళజోళ్ళ షాపులు, మొబైల్ షాప్స్, ఈ మెకానికల్ వర్క్స్, ఇవన్నీ కూడాను ఒక ప్రాంతంలోనే ఉంటాయి అన్నమాట. ఏళ్ల తరబడి ఉంటాయి, తరాల తరబడి కూడాను ఉంటాయి. దాంట్లో నుంచి ఒక బిజినెస్ మెన్ విడిగా వెళ్ళిపోయి ఉండాలనుకొని ఒకవేళ ప్రయత్నం చేసి అక్కడ ఉన్నా కూడాను ఎక్కువ కాలం ఉండలేడండి. ఆ బిజినెస్లో అతను డెవలప్ కాలేడు. మళ్ళీ వచ్చి ఇక్కడికి అతను అతని వ్యాపారాన్ని ప్రారంభిస్తాడు. ఇలా ఎందుకు జరుగుతుంది? అన్నీ ఒక చోటనే ఎందుకు ఉంటాయి? దీని గురించి నేను కూడా ఆలోచించానండి. ఆలోచిస్తే నాకేమనిపించిందంటే, ఈ పోటీ ప్రపంచంలో తెలియకుండా మన జీవితంలో ఒక కన్సిస్టెన్సీ ఏర్పడుతుందండి. ఈ వచ్చిన కస్టమర్సు మళ్ళీ మళ్ళీ రావాలన్న ఉద్దేశంతో ఆ కస్టమర్ టేస్ట్కి తగ్గట్టుగా ఓపిక తెచ్చుకుని వివరించే ప్రయత్నం చేస్తారు వాళ్ళు. అంటే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువుని ఎట్లయినా సరే వాళ్ళకి మనస్ఫూర్తిగా వాళ్ళకి సంతోషం కలిగించే విధంగా అమ్మాలని ప్రయత్నం చేస్తారు. అలా ప్రతి కస్టమర్ నుంచి కూడాను అసలు సిసలైన బిజినెస్ మ్యాన్ నేర్చుకుంటూ ఉంటాడండి. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే, ఈ ప్రశాంతమైన వాతావరణంలో నావికుడు పరిపక్వతని అనుభవాన్ని ఎలాగైతే గడించలేడో, అలాగే ఒంటరిగా పోయిన వాడు అనుభవాన్ని గడించలేడు. వాళ్ళ మధ్యనే ఉంటేనే ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సబ్జెక్టు తెలవాలన్నా, సబ్జెక్టు మీద పట్టు రావాలన్నా, ఆ మాటకు వస్తే ప్రపంచం తెలవాలన్నా, అనుభవం రావాలన్నా, కొత్త ఆలోచనలు చెయ్యాలన్నా అదే వాతావరణం ఉంటేనే మనం అనుకున్నది సాధించవచ్చు. ఇలా ఒక విధంగా చెప్పాలి అంటే ఈ పోటీ ప్రపంచం అనేది అవకాశాల మయం అండి. మరి కుటుంబ జీవితానికి, వ్యాపార జీవితానికి కూడాను ముఖ్యంగా కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏదన్నా ఉంది అంటే అది కన్సిస్టెన్సీ అండి. అంటే consistency creates creativity and that creativity makes you special and extraordinary. అంతేనండి. మీరు ఎక్స్ట్రాడినరీగా ఎదగాలి అంటే పోటీ ప్రపంచంలోనే నిలబడే ప్రయత్నం చెయ్యాలి.
చిన్న కంపారిజన్ చేస్తాను. అదేంటంటే, మానవాళి ఆధ్యాత్మికత ఎంత తిరిగినా చివరికి వచ్చేసి భగవద్గీతలో ఎలాగైతే విలీనం అయిపోతుందో, ఈ సంకల్ప సిద్ధి అనేది స్వామి వివేకానంద భావజాలంతో విలీనమైపోతుందండి. అంతే. అంటే ఈ లౌకిక ప్రపంచంలో మనిషి అనుకున్నది సాధించాలి అంటే స్వామి వివేకానంద భావజాలాన్ని మనం పట్టుకోవాలి. అలా గనక పట్టుకున్నట్లయితే మనం ఈ భూమిని విడిచి వెళ్ళిన తర్వాత కూడాను మన కార్యక్రమాలు నిత్యం కొనసాగుతూనే ఉంటాయి. నాకు నచ్చిన స్వామి వివేకానంద మాటలు కొన్ని చెప్తానండి. వీటిని మీరు ఒక కాగితం మీద రాసుకుని ఒక కాన్స్పిక్యూస్ ప్లేస్లో పెట్టుకుని ఎప్పుడు వీలుంటే అప్పుడు ఊరికినే అలా చూస్తూ మననం చేసుకుంటూ ఉండండి. నోటికి రావడం అటు ఉంచండి, 4 వాక్యాలు కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి. దాని గురించి ఆలోచించడం ప్రారంభించండి. ఇంకా ఒకటి చేయొచ్చు మనం, నేను అదే చేస్తూ ఉంటాను. పొద్దున్నే లేవంగానే ఈ వాక్యాలు చదువుకుంటాను. రాత్రి నిద్రపోయే ముందు కూడా ఈ వాక్యాలు చదువుకుంటాను. అప్పుడు నాలో ఎక్కడలేని శక్తి వచ్చి ఆ రోజుని అద్భుతంగా ప్రారంభిస్తానండి. ఇవి చదువుకున్న తర్వాత మరుసటి రోజు ఉత్సాహంగా లేవాలన్న ఉద్దేశంతో ఆ రాత్రి సంతృప్తిగా నిద్రపోతాను. ఆ వాక్యాలు చెప్తాను వినండి మీకు. ఒక భావాన్ని స్వీకరించండి, జాగ్రత్తగా వినండి. ఒక భావాన్ని స్వీకరించండి, దాన్నే జీవితాశయంగా చేసుకోండి, దానినే మననం చెయ్యండి, దానినే కలగనండి, దానిలోనే పరవశులై జీవించండి. మీ మెదడు, మీ కండరాలు, మీ నరాలు, మీ శరీరంలోని ప్రతి భాగం కూడాను ఆ భావంతో తన్మయం కావాలి. ఇదే కార్యసిద్ధికి దారి అని అంటాడంటే. అంటూ స్వామి వివేకానంద ఇంకో చోట ఇంకో మాట అంటాడు. అదేంటంటే, లేండి, మేల్కోండి, గమ్యాన్ని చేరే వరకు విశ్రమించకండి అంటాడు. ఎంత పవర్ఫుల్ వర్డ్స్ అండి ఇవన్నీ కూడాను, ఎంత పవర్ఫుల్ వర్డ్స్. మీరు రాసి పెట్టుకోండి, అవసరమైతే ప్రింట్అవుట్ తీయించుకోండి, ఊరికనే చూస్తూ ఉండండి, ఊరికనే చూడండి. ఓ నెల రోజులు అలా చూసిన తర్వాత మీలో ఎక్కడో కదులుతుందండి, ఎంత కాలయాపన చేస్తున్నా నేను, జీవితంలో ఏ ఒక్క విషయంలో కూడా నువ్వు కన్సిస్టెన్సీ లేదు కదా, కనీసం ఇప్పటి నుంచైనా సరే ఆ కన్సిస్టెన్సీ పెట్టుకుందామని. అందుకనే మొట్టమొదటిగా నేను ఈ వ్యాపార ధోరణితో ప్రారంభించాను ఈ వీడియోని. దాన్ని మానవ జీవితానికి కనెక్ట్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచన వచ్చి నేను ఈ వీడియో చేస్తున్నానండి.
ఇదండి ఈ వీడియోలోని సంగతి. విన్నందుకు కృతజ్ఞతలు. చిన్న అభ్యర్థన అండి, అదేంటంటే మీరు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే చాలామందికి ఈ విషయం చేరుతుందనే ఉద్దేశం అంతే. అలాగే దీన్ని బాగా షేర్ చేయండి. ఎవరో ఒక చోట కదులుతారండి, వెంటనే ఆ ప్రింట్అవుట్ తీసుకుని ఇంట్లో పెట్టుకుంటారు కూడాను. ఆ విధంగా మీరు ఇన్స్పిరేషన్ ఇచ్చిన వాళ్ళు కూడా అవుతారనమాట. అలాగే అక్కడ బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కండి. కామెంట్ బాక్స్లో అద్భుతమైన మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీరు నన్ను నడిపిస్తున్నట్టే లెక్క. లేదు బలానా చోట పొరపాటు ఉందని చెబితే నేను కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తాను. అలా నేను కూడాను ఎదిగే క్రమంలో ఉంటానండి. బాగానే ఉంది కిరణ్ గారు, అందరు చెప్పిన మాటలే చెప్పారు. కానీ మాకు భగవంతుడు మీ వీడియో ద్వారా ఇచ్చిన ఒక అవకాశం కాబట్టి మేము కూడాను ప్రశాంతంగా కూర్చొని అవసరమైతే మీరు చేసిన ఈ వీడియోని ఇంకొకసారి విని మేము కూడాను కార్యోన్ముఖులు అవుతాము అని కనుక మీరు నిజంగా విశ్వసించినట్లయితే నాతో మాట్లాడొచ్చండి, ఇబ్బంది లేదు. నేను ఎవరో తెలియకపోయినా కూడా మాట్లాడచ్చు. నా ఫోన్ నెంబర్ 9491063089. నమస్కారం.